కాబట్టి వారి సమర్పణ గురించి విన్నాం. రెండు, వారి యొక్క విశ్వాసం ఎలా ఉండాలో మనం తెలుసుకున్నాం. మూడోది ఏమిటంటే వాళ్ళు ముఖ్యముగా ప్రకటించింది ఏంటంటే యేసు ప్రభు వారి యొక్క పునరుత్థానం. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 33వ వాక్యాన్ని చదువుకున్నాం. ఇదియుగాక అపోస్తులు బహు బలముగా ప్రభు అని యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. అంటే ఈ లోకంలో ఈరోజు మన సువార్తకి బలం ఏమిటంటే యేసుప్రభు వారి జననముతో పాటు, యేసుప్రభు వారి మరణముతో పాటు, యేసుప్రభు వారి యొక్క పునరుత్థానం. పునరుత్థానం అంటే ఏమిటంటే యేసుప్రభు వారు మరణమును జయించి తిరిగి లేచారు. దేవునికి స్తోత్రం. పునరుత్థానం ఎంత శక్తివంతమైనదో ఈరోజు మనం తెలుసుకోవాలి దేవుని బిడ్డలంగా. పంచభూతాలు అంటే ఏంటి ఒక్కొక్కటి నాకు చెప్పండి. గాలి శక్తివంతమైనదా అవునా కాదా చెప్పండి? నీరు శక్తివంతమైనదా కాదా? అగ్ని శక్తివంతమైనదా కాదా? తర్వాత భూమి శక్తివంతమైనదా కాదా? ఆకాశం శక్తివంతమైనదా కాదా? దీనికి లోకములు ఏమంటారు? చెప్పండి, ఏమంటారు? ఏమంటారు? హల్లెలూయా, హల్లెలూయా. వీటికంటే శక్తివంతమైనదే మరణం. ఈ ఐదు పంచభూతాల కంటే శక్తివంతమైనది ఏమిటి? మరణం. ఆ పాటలు పాడడం లేదు ఇప్పుడు. నువ్వు ఆటగాడివైనా, నువ్వు అందగాడివైనా, నువ్వు డాక్టరేరువైనా, నువ్వు ఇంజనీరువైనా, కనుమూయ కాలం ఒక రోజు ఉన్నదని మర్చిపోకు. హల్లెలూయా. అందగాడవైనా, ఆటగాడవైనా, పాటగాడవైనా, డాక్టర్వైనా, ఇంజనీరువైనా, నాయకుడివైనా, గాయకుడివైనా, కోటీశ్వరుడివైనా, ఎంత శక్తివంతమైన పదవిని లోకములో అనుభవించిన వాడువైనా, కనుమూయ కాలం ఒక రోజు ఉన్నదని. ఎందుకంటే నీకు దాని మీద అధికారం లేదు. మరణం మీద మనిషికి అధికారము చాలా మంచోడమ్మా, గొప్ప దాన కార్యాలు చేశాడన్నా మరణం తప్పదు. అబ్బా గొప్ప దుర్మార్గుడమ్మా ఈడు అన్న ఈయనకి తప్పదు. మరణం అందరికీ పాపం వల్ల వచ్చింది, అది సంప్రాప్తమే. అందుకొరకే పాపం వల్ల మరణం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆ మరణము స్వతంత్రము మనిషికి లేకుండా చేసింది. ఇక్కడ మరణము స్వతంత్రము లేకుండా మనిషికి చేసింది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలా? మరణమును జయించే దేవుడు కావాలి.
హల్లెలూయా. ఏమన్నా నేను? మరణమును చెప్పండి, మరణమును మరణమును జయించే నా దేవుడే ఆ దేవుడు అని చెప్పొచ్చు. ఏ దేవుడు అమ్మ చెప్పండి, ఏ దేవుడు? నా దేవుడే. చెప్పండి, నా దేవుడే. ఏమి జయించాడు ఆయన? మరణమును జయించిన పునరుత్థానుడ నా యేసయ్యా, మరణము గెలసే ఇవి నన్ను పునరుత్థానుడ నా యేసయ్యా, మరణము గెలసే. దమ్మున్నోళ్ళు మనమే పాడగలం. ఈ లోకంలో పునరుత్థానుడా నా దేవుడని ఎవరు పాడలేరు. మన యేసుప్రభు వారు అలా కనిపించి అలా మాయమైపోలేదు. మాయలోడు కాదైనా, మంత్రగాడు కాదైనా, భూమి ఆకాశమును సర్వమును సృష్టించిన సృష్టికర్త ఆయన. మరణమును జయించి తిరిగి లేచిన తరువాత ఆయన 40 రోజులు లోకములో కనిపించిన దేవుడు ఆయన. అదే అపోస్తుల కార్యములో గొప్పతనం, ఆ సాక్ష్యము ఈ అపోస్తుల కార్యములో మాత్రమే మనకు కనిపిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అందుకొరకు ఆయన 40 దినాలు కనిపించి ఆయన పునరుత్థానాన్ని రుజువు చేసుకొని తన శిష్యులను బలపరిచి అనేక మందిని బలపరిచి అందరూ చూస్తుండగా ఆయన ఆరోహణుడై వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. అందుకే శిష్యులు యేసు ప్రభు వారి యొక్క మరణమును గూర్చి ఆ పునరుత్థానము గూర్చి బలముగా ఘాటుగా చెప్తున్నారు వాళ్ళు, మా దేవుడు పునరుత్థానుడు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పోతే అందరం పోతాం, నిలబడితే అందరం కూడా, చెప్పండి, పోతే అందరం కూడా, నిలబడితే అందరం కూడా. 12 మంది శిష్యులు కూడా ప్రయత్నం అలాగే చేశారు సేవలో. దేవునికి స్తోత్రం. అందుకే ఈరోజు ఎండకాయ భూమండలం అంతటిలో కూడా దేవుని సువార్త వ్యాపించింది. కారణం ఏమిటో తెలుసా? పోతే పోతాం కానీ మేము ప్రకటించిన సువార్తకి మరణం లేదు. మేము పోతే పోతాము కానీ మేము ప్రకటించిన ఈ సువార్త అనేకమైన ఆత్మలను పరలోక రాజ్యానికి నడిపిస్తుంది. మేము పోతే పోతాము కానీ అనేక మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉంటుంది మా రక్తం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే అపోస్తుల ద్వారా మనం నేర్చుకున్న ఈ అంశాలు ఇంటికెళ్ళి మర్చిపోవద్దు. మీ హృదయాలలో రాసుకొని ఈ వాక్యాన్ని ధ్యానించి ఇంకా దేవుని చిత్తమైతే దేవుడు నడిపింపిస్తే ఇంకా అపోస్తుల కాళ్ళ మీద కొన్ని విషయాలు మీకు బోధించాలని కూడా నేను ఆశపడుతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నడిపించిన కొలది. కాబట్టి ఈరోజు బోధించిన ఈ యొక్క విషయాలు సమర్పణ, విశ్వాసము, పునరుత్థానము, ఐక్యత, ఈ అంశాలు జ్ఞాపకం చేసుకుంటూ మనం బలలోకి ముందుకు సాగిపోదాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ఆమేన్.